Welcome to lawlearner. ఈరోజు మనం ఆర్మ్స్ యాక్ట్ గురించి మాట్లాడుకోబోతున్నాం. ఇది పోలీస్ ఎగ్జామ్లో ఎక్కువగా అడిగే ముఖ్యమైన చట్టం. ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది సవరణ తర్వాత వచ్చిన మార్పులు. రెండు వేల పంతొమ్మిది సవరణలో వచ్చిన ముఖ్యమైన మార్పులు ఏమిటంటే, ఒక వ్యక్తి వద్ద గరిష్టంగా రెండు తుపాకులు మాత్రమే ఉండేవి ఉండాలి. ముందు మూడు ఉండేవి. నెక్స్ట్, గన్ యొక్క లైసెన్స్ చెల్లుబాటు ఐదు సంవత్సరాలు మాత్రమే. బ్యాక్గ్రౌండ్ చెకింగ్ కఠినతరం చేశారు. నెక్స్ట్, నిషేధిత తుపాకులు కలిగి ఉంటే శిక్షలు మరింత కఠినతరం చేసే అయ్యాయి. నెక్స్ట్, ల్యాండ్ మార్క్ కేసులు మనం అబ్జర్వ్ చేస్తే Kartar Singh versus State of Punjab, Arms Act రాజ్యాంగ భద్రతను సుప్రీంకోర్టు సమర్థించింది ఈ కేసులో. Ganesh Chandra Bhatt versus District Magistrate, self defence హక్కు అబ్జల్యూట్ కాదని ఈ కేసులో చెప్పింది. State of Punjab versus Mahinder Singh, conscious possession అంటే తుపాకీ గురించి అవగాహన, నియంత్రణ ఉండాలని ఈ కేసులో కోర్టు చెప్పింది. State of Punjab versus Dalbir Singh, section twenty seven subsection subsection త్రీలో ఉన్న మ్యాండేటరీ డెత్ పెనాల్టీ రద్దు, జడ్జికి డిస్క్రిషన్ ఇచ్చారు. Next, Guru Basavaraj versus State of Karnataka, possession అంటే ఏమిటో ఈ కేసులో స్పష్టంగా చెప్పారు. Maroju Vaikuntha Balaji versus State of A P, air guns, toys guns మరియు సెక్షన్ ట్వంటీ ఫైవ్కి వర్తించవని ఈ కేసులో కోర్టు చెప్పింది. నెక్స్ట్, దీనికి సంబంధించిన చట్టాలు అబ్జర్వ్ చేస్తే ఐపీసీ ఆర్మ్స్ పొసెషన్పై ఆర్మ్స్ యాక్ట్ శిక్షిస్తుంది. కానీ ఆర్మ్స్ వాడి నేరం చేస్తే ఐపీసీ ప్రకారం శిక్ష వేస్తారు. C R P C search, seizure, investigation, trial విధానాలు ఉంటాయి. నెక్స్ట్, ఎక్స్ప్లోజివ్ యాక్ట్ పేలుడు పదార్థాలు ఉన్న ఆయుధాల కేసులో వర్తిస్తుంది. ఉప టెర్రరిజం లేదా దేశ వ్యతిరేక కార్యకలాపాలు ఉన్నప్పుడు ఆర్మ్స్ యాక్ట్స్తో పాటు ఈ చట్టం వర్తిస్తుంది. ఆర్మ్స్ రూల్స్, లైసెన్సింగ్ వర్గ లైసెన్సింగ్ వర్గీకరణ నియమాలు అన్నీ ఉంటాయి. నెక్స్ట్, ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please subscribe my channel. Thank you for watching video. జై హింద్.